ఎవరికది ఏంటి నువ్వు బంగారానికి నువ్వు ఇక్కడ పూజ చేస్తుంటే నువ్వు డాన్స్ చేస్తున్నావా పోవే ని పని చెప్తూ నుండు నానా బంగారు లేచి హార్లిక్స్ తాగి నిద్రపోమ్మా లే నానా ఇంత టైం అయింది ఇంకా లేవేంటి నువ్వు బంగారు లే నానా లే అమాయకుడేంటి ఇలా వినాయకుడు అయిపోయాడు అమ్మమ్మ ఇది వాళ్ళకి తెలిస్తే తెలియకుండా కవర్ చేయాలి సిప్ చేకి నిద్రపోతున్నాడు వెళ్ళి వెళ్ళు ఆ ఓకే ఓకే డాడీ ఆ ఎందుకు మీరు డాడీ పిలుస్తావు ఇప్పుడు ఆ ఏమీ లేదు నీ కొడుకి ఇంజోల పాట పాడాలి ఏంటమ్మా డాడీ రండి మన పూజ కూడా అయిపోయింది అవును వీడి ఇంకా లేవనే లేదు చూడండి అయ్యయ్యో వినాయకుడు పాలే తాగుతాడనుకుంటే ఏకంగా బెడ్డేకి పడుకున్నాడండి ఆపద బందవ ఆనద రక్షక వినాయకా కాపాడయ్య కర్ణించయ్య అయ్యయ్యయ్యయ్య ఏయ్ దండం కొట్టువే ఏండి మీరు కూడా దండం పెట్టుకోండి మేము కింద దండం పెట్టాం ఓవరాక్షన్ వద్దు ఇంతకి వాడక్కడే శుక్లాం భరదరం విష్ణు ఓ మంచి డాడీని ఇచ్చావు శశివర్ణం చతుర్భుజం అంతకన్నా మంచి మమ్మీనిచ్చావు ప్రసన్న వదనం జాయేద్ ఓ మంచి సిస్టర్ని ఇచ్చావు సర్వ విఘ్నోత్పకాంతే ఎంతో గ్లామర్ వెయిట్ నాకు అంత మంచి ఫ్యామిలీని ఇచ్చావు ఈ రోజు నా సిస్టర్ ఎగ్జామ్స్ తన పేపర్ కరెక్ట్ చెయ్యి కంప్యూటర్ మిస్టేక్ చేయి స్వామి నా చెల్లెల్ని పాస్ చెల్లెస్ ఈ చిన్న ప్రాబ్లం నువ్వు సాల్వ్ చేస్తే నీ పెద్ద ప్రాబ్లం నేను సాల్వ్ నీ తమ్ముడు కుమార్స్వామి చూడు ఇద్దరు పెళ్లి చేసుకుని ఎంత హ్యాపీగా సెటిల్ అయిపోయాడు మొదలెట్టావా నువ్వేమో అమ్మ లాంటి అమ్మాయి దొరికితేనే పెళ్లి చేసుకుంటా అని మొండిగా ఎదురు చూస్తున్నావు నేను చూస్తే నీలాగే ఉన్న నాకు పెళ్లి అవుతుందో లేదో అని భయం వేస్తుంది చెప్పు ఈ సిటీలో అందమైన అమ్మాయిలు చాలా మంది ఉన్నారు స్వామి ఈ గెటప్ లో వద్దు నీకు జీన్స్ టీషర్ట్ ప్యాక్స్ షూ అన్ని కొనిస్తాను అదంతా వేసుకుని కలర్ఫుల్ గా నాతో వస్తే ఒకటేంటి పది మంది అమ్మాయిలు పెళ్లి చేసుకుని పరమశివుడు ఫ్యామిలీలోనే పెద్ద ఫ్యామిలీగా సెటిల్ అయిపోవచ్చు ఇది మన డీల్

నేనెందుకు అబద్ధం ఆడాలి ఏంట్రా ఏయ్ వెళ్ళావు అడుగుతుంటే అక్కడ నుంచి నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా నిజం చెప్పు గుడికి సరే అబద్ధం చెప్పు గుడికి డాడీ ఉండండి నేను అడుగుతాను ఓరే అన్నయ్య అన్నయ్యా బన్నీ నువ్వు చెప్పదు ఆ బద్దు నువ్వు రాత్రి పడుకున్నావా పడుకున్నా ఓకే మార్నింగ్ లేచావా లేచా బైటికి వెళ్ళావా వెళ్ళా ఎక్కడికి వెళ్ళావు బుడకి వెళ్ళా నానా నవల్లక ఏది అమస్వతి ఏ లే రే ఏం చేశావ్రా నాన్నోయ్ చెల్లికి కాలు తిరిగినట్నే ఏండి ఏండి మీరు ఎందుకంటి టెన్షన్ పెడతారు వాడు గుడికెళ్ళానని చెప్తున్నాడు కదా మీకు అసలే హై బీపీ అమ్మా మీకేమైనా అయితే ఐతే నా నా గోవింద నేనున్నాను కదా నేను అడుగుతాను సరేనా బాబు బుజ్జీ నా బంగారు కొండ నిజం చెప్పు నాన్నా ఎక్కడికి వెళ్ళావు అమ్మా నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా నిజమే చెప్పు గుడికి చెరా గోడికి అమ్మకి లోబీపీ అనుకుంటా నిజం చెప్పంటావా అబద్ధం చెప్పంటావా వద్దురా వద్దు ఇంక నేనేమి అడగను నువ్వు ఎప్పుడైనా రావచ్చు ఎక్కడికైనా వెళ్ళొచ్చు నాకు అసలే బీపీ నేను వస్తాను వదిలే నిజం చెప్పినా నమ్మట్లేదు అబద్ధం చెప్పినా నమ్మట్లేదు వినాయక ఏం చేయమంటావు స్వామి నువ్వు నోరు మూసుకొని కాపుదామురా బాబు అరేయ్ మా చెల్లి ఎగ్జామ్స్ పాస్ అయింది స్వీట్స్ తీసుకొనిరా ఏంట్రా అంత డల్లగా ఉన్నారు మన ముందు మనకు ఉన్నారు ఎవరని చెప్పారా ఆ యారా పాట పడలేదా నువ్వు బాలేదురా ఎథపడిసి నువ్వు నెలా ఓకే ఏయ్ ఇటు చూడు అటు గర్ల్ ఫ్రెండ్ ఎవడో పెళ్లి చేసుకుందని పార్టీ ఇచ్చిండు ఇప్పుడు ఎంత అవసరం మరి మరిడు ఇడు బాత్రూమ్ లో ఒరేయ్ షేవింగ్ చేసుకున్నందుకు పార్టీ ఇచ్చాడు ఒరే ఆనందానికైనా బాధకైనా మందు ఉండాలిరా అప్పుడే రా నా దగ్గర ఒక మందు ఉందిరా ఎక్కడ జేబులోనో బ్యాంక్ లో నా చేత్తారో రిస్క్ తీరా థీ నీ దగ్గర ఎంత ఉందరా ఫైవ్ హండ్రెడ్ అమ్మని అమ్మ పార్టీ గ్రాండ్ అవుతది రోయ్ చెప్పేదేనమ్మా ఫైవ్ హండ్రెడ్ ఉంటే అందులో ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కరెంట్ బిల్ కట్టాను ఇక నా దగ్గర మిగిలింది ఫిఫ్టీ ఎవరా నీ పరిస్థితి ఏంట్రా వద్దు వద్దురా అడగద్దు చాలా తక్కువ ఉన్నాయరా ఎంత వందా రూపాయ ఇది లాస్ట్ వీక్ చూపించే ఆరు రూపాయ అది ఎప్పుడో ఖర్చు అయిపోయింది ఇది కొత్త రూపాయి కావాలా తీసుకో ఎవడ దాడి పెట్టుకున్నా ఎవడికి మందు రాదురా కరెక్టేరా ఏం చేస్తాం మన దూరం కూడా స్వీట్ సెంటర్ పెట్టే పోతా ఎక్స్క్యూజ్ మీ ఎనీ ప్రాబ్లం మై హెల్ప్ యూ అబ్బా మనం ఏదైనా ఈ రెట్లు పెట్టరా బాబాయ్ హా ఏంటి ఫుల్ ఎంజాయ్ ఆఫ్ గుడ్ సరిపోవట్లేదు ఇక్కడ ఫుల్ లోటి బాయ్ అది కాదు బాబాయ్ దగ్గర కష్టాలు ఉన్నాడంటే అందరం కలిసి డబ్బులు పోక్ చేసి హెల్ప్ చేస్తున్నావు యూత్ అంటే ఇలా ఉండాలి అది టూ ఎంజాయ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మీరెప్పుడు ఇలాంటి మంచి పనులు చేస్తూనే ఉన్నాయి ఎంజాయ్ ఓకే అంటే నీ చెల్లెలు పాసా పాసా ఎంత పంతులు గారు మామూలుడివి కాదు ఆయన నువ్వు అమాయకుడు కావచ్చు కానీ ఆయన వినాయకుడు తేడా వచ్చింది అనుకో కొట్టి తొడంతో కొడతాడు భగవంతునికి కావాల్సింది జీన్స్ ప్యాంటు టీషర్టు కాదు చక్కగా కొబ్బరికాయ కొట్టు ఇది హ్ అలాగే పంతులు గారు శుభం నేను కొట్టమంది కొబ్బరికాయ కిడతలు కాదు కొబ్బరికాయ కొడితే గుడి ప్రాంగణం దగ్గర దగ్గరిల్లి పైరున్న పరమశివుడికి అది కొబ్బరికాయ కొట్టే పద్ధతి కొంపించవు కదరా ఏమండి ఏమైనా దెబ్బ తగిలిందా ఏంటైనా ఇలా చేశావు ఓసారి అక్కడ చూడు ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నట్టుంది ఇప్పుడు జనాలందరినీ వేసుకొని వచ్చేస్తుంది మంత్రి గారు ఏంటి ఐడియా ఇచ్చింది మీరు వాళ్ళు ఏం ఇచ్చినా తగ మీకే అయ్యయ్యో నందరి గుణం చేసుకు అమ్మా ఎరా ఊళ్ళోకొచ్చింది అమ్మాయి అమ్మాయిల తలలు పక్కల కొట్టడానికి చూస్తావా ఎరా నీ వల్ల అమ్మాయికి ఎంత దెబ్బ తగిలిందో చూసావా చేచిందంతా చేసి ఎంత అమ్మాయి కూడా నిలబడనుడు చూశారా వీణ్ వదలద్దు పోలీసులకు పట్టించాల్సిందే పోలీసులుతో ననొద్దు విణ్ణి పడిచాను హలో ఎందుకు అంత ఎమోషన్ అవుతున్నారు ఎవరు కావాలని కొట్టరు ఐని హే థ్యాంక్స్ బయల్దేరా కొబ్బరికాయ కొట్టడం కొత్త కాదు మీకు తగలడం కొత్త సారీ అండి ఈసారి కొట్టేటప్పుడు చుట్టుపక్కల చూసుకొని కొట్టండి మళ్ళీ గుడికి ఎప్పుడు వస్తారండి దేనికి ఈ సారి కొట్టినప్పుడు మిమ్మల్ని చూస్తూ కొడదామని